మోషే పెళ్లి చేసుకున్న కూషు దేశపు స్త్రీ ఎవరు? సంఖ్యాకాండము 12:1లో మోషే ఒక కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నట్లుగా ఉంది. ఆ స్త్రీ ఎవరు? ఆమె వల్ల మోషేకు సంతానం కలిగిందా? ఆమెను ఎందుకు చేసుకోవలసి వచ్చింది? చివరికి ఆమె ఏమైనది? మిర్యాము అహరోనులు మోషేను తప్పుగా అర్థం చేసుకున్నారా? కూషు దేశపు స్త్రీ ఉండగానే మోషే సిప్పోరాను పెళ్లి చేసుకున్నాడా? మొదలగు విషయాలకు yashaaru grandhamu నుండి జవాబులను చూద్దాం. కూషు రాజైన కికియానస్ అతని క్రింది రాజులు అతని మీద తిరుగుబాటు చేసినప్పుడు వారిని అణచివేయ నిమిత్తం వారిపైకి కూషు సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వెళ్తాడు. అలా యుద్ధానికి వెళ్లే ముందు తన సామ్రాజ్యాన్ని తాను వచ్చే వరకు చూసుకోమని బెయోరు కుమారుడైన బాలాముకు, అంటే బిలాముకు, అతని ఇద్దరు కుమారులకు అప్పజెప్పి వెళతాడు. కానీ బాలాము ఆ కూషు దేశస్థులను తన వైపు త్రిప్పుకొని కికియానస్కు వ్యతిరేకంగా వారిని కూడగట్టేటప్పటికీ కూషు దేశస్థులు బిలామును తనకు రాజుగా చేసుకున్నారు. కికియానస్ అతని సైన్యం యుద్ధం నుండి తిరిగి వచ్చేసరికి కికియానస్ను అతని సైన్యాన్ని తిరిగి నగరంలోనికి ప్రవేశించనీయకుండా దాని చుట్టూ ఉన్న గోడలను బాగా ఎత్తు పెంచేసి కట్టారు. కికియానస్ అతని సైన్యం తిరుగుబాటుదారులను అణచివేసి కూషుకు తిరిగి వచ్చేటప్పటికీ వారిని లోనికి రానియకుండా ఆ పట్టణపు గోడల అవతలనే వారిని ఉంచేశాడు. అదే సమయంలో మోషే ఐగుప్తు నుండి పారిపోయి కూషు దేశానికి వస్తాడు. అలా వారు వెలుపలనే కొన్ని సంవత్సరాల పాటు ఉండవలసి వచ్చింది. ఈలోపు రాజైన కికియానస్ అనారోగ్యంతో చనిపోతాడు. దాంతో కూషు సైన్యం మోషే యొక్క నైపుణ్యాన్ని చూసి మోషేని వారిపై రాజుగా నియమించుకుంటారు. అలా నియమించినప్పుడు మోషే వారితో ఒక ఒప్పందం చేసుకుంటాడు. అదేమంటే, ఎప్పుడైనా వారు మోషేను తమకు రాజుగా వద్దని అనుకుంటే వారు మోషేను గౌరవప్రదంగా పంపించి వేయాలి. మోషే కూడా ఇష్టపూర్వకంగానే గౌరవప్రదంగా రాజ పదవి నుండి తప్పుకొని వెళ్ళిపోవాలి. సంవత్సరాల తరబడి కూషు దేశపు రాజనగర్లోనికి ప్రవేశించకుండా బయటే ఉన్న సైన్యాన్ని మోషే తన జ్ఞానం చొప్పున ఉపాయాన్ని చెప్పి తన సైన్యాన్ని నగరంలోనికి వెళ్లేలా చేశాడు. నగరం లోపల వారికి బయట ఉన్న మోషే సైన్యానికి భీకర యుద్ధం జరిగి చివరికి మోషే సైన్యం విజయం సాధించి నగరంలోకి ప్రవేశించారు. దాంతో వారు మోషేను కికియానస్ యొక్క సింహాసనం మీద కూర్చుండబెట్టి కికియానస్ యొక్క కిరీటాన్ని మోషే తలపై పెట్టారు. అంతేకాకుండా వారి ఆచారం ప్రకారం కికియానస్ యొక్క భార్య అయిన అదోనియాని, ఈమెకు తార్బిస్ అనే మరో పేరు కూడా ఉంది, మోషేకిచ్చి పెండ్లి చేశారు. ఈలోపు అదును చూసుకొని బిలాము, అతని ఇద్దరు కుమారులు, అతని సహోదరులు దొంగచాటుగా ఐగుప్తుకు పారిపోతారు. అయితే మోషే మాత్రం అసలు ఆమెను దరిచేరలేదు. ఆమెను తన భార్యగా ఏమాత్రం చూడలేదు. మోషేతో పెండ్లి చేసే నాటికే ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. మోషే కూషీయులను 40 సంవత్సరాల పాటు మంచిగా పరిపాలించాడు. కానీ 40 సంవత్సరాలు అయిన తర్వాత రాణి అదోనియా మోషే ఆ దేశ పెద్దల సమక్షములో, ఈయనను మీరు నాకిచ్చి పెండ్లి చేశారు, కానీ ఈయన ఎప్పుడూ నన్ను దగ్గరకు రానియలేదు, నన్ను ముట్టలేదు, నాకు ఏమిటి ప్రయోజనం? నా కుమారుడు పెద్దవాడైనాడు, అతనిని రాజుగా చేయండి అని చెప్పింది. దాంతో ముందుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం కూషీయులు మోషేకు వెండి బంగారు బహుమానములు ఇచ్చి అతనిని గౌరవప్రదంగా రాజపదవి నుండి తప్పించి కికియానస్ కుమారుడిని రాజుగా చేసి మోషేను కూషు దేశం నుండి పంపించి వేశారు. అప్పుడు అతను మిద్యాను వెళ్ళి ఒక బావి దగ్గర కూర్చుంటాడు. కాబట్టి మోషే యొక్క కూషు దేశపు భార్య ఆ దేశపు రాజైన కికియానస్ భార్య అయిన ఆదోనియా. బహుశా మోషే ఆమెను భార్యగా స్వీకరించలేదు కనుకనే విషయం తెలియక ఆమెను బట్టి సణిగిన అహరోను మిర్యాములను యెహోవా దేవుడు గద్దించి మిర్యాముకు కుష్ఠరోగం శిక్ష వేసి ఉండవచ్చు. నల్లజాతి స్త్రీని బట్టి సణిగింది కనుక దేవుడు ఆమె యొక్క శరీరాన్ని బాగా తెల్లగా అయ్యేలా చేసి ఆమెను మొత్తి ఉండొచ్చు. మరొక కొత్త విషయంతో మరొక వీడియోలో కలుద్దాం.